హాయ్ ఫ్రెండ్స్, నిన్ను కోరి సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే రఘురామ్ని ఎలాగైనా సరే చంపేయాలని చెప్పేసి శాలిని అయితే ప్లాన్ వేస్తుంది. గతం గుర్తుకు రావాలంటే పైనుంచి దూకాలని చెప్పేసి ఇక రఘురామ్కి అయితే చెప్తుంది అనమాట. కానీ రఘురామ్ని చంద్ర అయితే కాపాడుతుంది. అయితే చంద్రనే దూకమని చెప్పిందని చెప్పేసి రఘురామ్ అయితే చంద్రకళకైతే షాక్ ఇస్తాడనమాట. పూర్తి ఎపిసోడ్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక వంటింట్లో మైదా పిండి అందుకోవాలని చెప్పేసి శ్యామల కామాక్షి ఇద్దరు అయితే ఇక అవస్థలు పడుతుండగానే చంద్రకళ అయితే చూసి నవ్వుతూ ఉంటుంది అనమాట. కుర్చీ ఎక్కకుండా డబ్బాని తీయని చెప్పేసి చంద్రకళకైతే శ్యామల అయితే చెప్తుంది. ఇక అప్పుడు చంద్రకళ అయితే విరాట్ని అయితే పిలుస్తామన్నమాట. ఇక విరాట్ ఎత్తుకునేసరికి డబ్బాని అయితే తీస్తారన్నమాట చంద్రకళ. ఇక తర్వాత సీన్లో మొక్కలకు నీళ్లు పెడుతున్న రఘురామ్ దగ్గరికి అయితే శాలిని అయితే వస్తుందన్నమాట. ఏం గుర్తు చేసుకున్న లాభం ఉండదు. ఒక సంఘటన వల్ల గతం మర్చిపోయిన వాళ్లకు మెడికల్ చికిత్స గుర్తు చేసుకోవడం వల్ల గుర్తుకే రాదు. మళ్ళీ తలపై దెబ్బ తగిలితే కానీ గుర్తుకొస్తుందని చెప్పేసి శాలిని అయితే చెప్తుంది అనమాట. ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్దామని చెప్పేసి రఘురామ్ అయితే అనగానే ఇంట్లో వాళ్ళకు తెలుసు, కానీ ఫిజికల్గా హర్ట్ చేయడం ఎవరికి ఇష్టం లేదు అని చెప్పేసి ఇక శాలిని అయితే అబద్ధాలు చెప్తుంది అనమాట రఘురామ్కి. అయితే నువ్వు నా తలపై కొట్టు అని చెప్పేసి రఘురామ్ అయితే అడుగుతాడు. నేను అలా చేయలేను, అనుకోకుండా మీరు కింద పట్టడం వల్ల తలపై దెబ్బ తగిలితే ప్రయోజనం ఉంటుందని చెప్పేసి శాలిని అయితే చెప్తుంది. ఇక రఘురామ్ అయితే బాల్కనీలో నుంచి కిందికి దూకటానికి అయితే వెళ్తాడు. ఇక బురద అంటుకున్న అడుగులు చూసి చంద్రకళ అయితే పైకి అయితే వెళ్తుంది అనమాట. ఇక అప్పుడే చూసి రఘురామ్ని అయితే ఆపుతుంది. ఇక కిందకైతే తీసుకెళ్తుంది అనమాట. నా తలకి దెబ్బ తగిలి గతం మర్చిపోయా కదా, గుర్తుకు రావాలంటే మళ్ళీ దెబ్బ తగలాలంట, అందుకే పైనుంచి దూకేద్దామని వెళ్ళాను అని చెప్పేసి రఘురామ్ అయితే చెప్తాడనమాట. మీకు అలా చెప్పింది ఎవరు అని చెప్పేసి క్రాంతి అయితే అడుగుతాడు. ఇదిగో ఈ చంద్రకళ అని చెప్పేసి రఘురామ్ అయితే చంద్రకళకే షాక్ ఇస్తాడనమాట. లేదు నేను అలా చెప్పలేదు, బురద అడుగులు చూసి వెళ్ళి మావిని కిందకి తీసుకొచ్చానని చెప్పేసి చంద్రకళ అయితే చెప్తుంది అనమాట. విషయం తెలియకుండా డిస్కస్ చేయడం అనవసరం అని చెప్పేసి జగదీశ్వరి అయితే అంటది. కిందకు దూకమని చెప్పింది ఎవరో గుర్తుకొచ్చిందని చెప్పేసి రఘురామ్ అనేసరికి శాలిని అయితే మళ్ళీ కంగారు పడుతూ ఉంటుంది అనమాట. కానీ రఘురామ్ మళ్ళీ మర్చిపోతాడు. నాన్నకు స్ట్రెస్ పెట్టొద్దని చెప్పేసి ఇక విరాట్ అయితే చెప్తాడు. నువ్వు అనుకున్నది జరగలేదని చిరాగ్గా ఉందా శాలిని అని చెప్పేసి చంద్రకళ అయితే అడుగుతుంది. మావిని పైనుంచి దూకడానికి వెళ్ళడానికి కారణం నువ్వే అని నాకు తెలుసు అని చెప్పేసి చంద్రకళ అయితే చెప్తుంది అనమాట. ఏ ప్రూఫ్తో చెప్తున్నావు? మావయ్య నీ పేరు చెప్పారంటే నువ్వే చేసి ఆ నింద నా మీద వేయాలని చూస్తున్నావా అని చెప్పేసి శాలిని అయితే అంటదనమాట. శాలిని ఎన్ని తప్పులు చేస్తున్నా తప్పించుకుంటున్నావంటే అది నీ తెలివితేటల వల్ల కాదు, ఈ కుటుంబంతో కలిసి ఉండాలనే బంధం వల్ల. అది తెలుసుకో. నేను కాన్సన్ట్రేషన్ చేశానంటే ఒక్కరోజు చాలు నీ తప్పులు బయట పెట్టడానికి అని చెప్పేసి చంద్ర అయితే ఇక శాలినికి అయితే మంచి వార్నింగ్ అయితే ఇస్తారనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. మన నెక్స్ట్ ఎపిసోడ్ని మిస్ అవ్వకుండా మన ఛానల్ తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you friends.